తెలంగాణలో చాలా విషయాలు ఆంధ్ర వాళ్ళు వీళ్ళని కించపరిచి మాట్లాడేలాగా చూశాను. తర్వాత కొంతమంది ఇందులో ఉద్యమకారు సినిమాల్లో తెలంగాణ పాత్రలు కేవలం కామెడీ పెడుతున్నారు, అద్భుతంగా ఏం పెట్టట్లేదు, ఇదే విమర్శలు కూడా చేసి తెలంగాణ వాళ్ళ ఆత్మానం ఆత్మగౌరవం దెబ్బతిని వాళ్ళు కూడా చేసిన ఉన్నాయి. అలాంటి సమయంలో మొన్న మధ్య బలగం అని ఒక సినిమా పూర్తిగా తెలంగాణ భాషలో తీసిన ఒక అద్భుతమైన సినిమా, బాంధవ్యాల గురించి చెప్పిన సినిమా. ఆ భాషలో ఉండే సౌందర్యం అసలు ఆ తెలుగులోనే 5 రకాల మాండలికాలు ఉన్నాయని ఎంతమందికి తెలుసు? ఏ మాండలికం అందం దాందే, ఎవరు తక్కువది ఎవరు ఎక్కువ కాదు. పాత్రలు అంటారా, ఎవడైనా ఏ పాత్రైనా వేయచ్చు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఈ తెలంగాణ భాషలో ఒక అద్భుతమైన, తెలంగాణ ముఖ్యంగా జీవన విధానంలో ఒక అద్భుతమైన అలవాటు ఉంది. పరాయి స్త్రీని ఎవరైనా సరే భారతదేశం మొత్తం కూడా ఎక్కడైనా సరే అమ్మ అని పిలవడం సహజం ఇండియాలో. తెలంగాణలో పరాయి పురుషుడిని ఎవరినైనా సరే, పెద్దవారిని, తండ్రి సమాన వాళ్ళని, తండ్రి వయసు ఉన్న వాళ్ళని ఎవరినైనా సరే ఇక్కడ నాయనా అని పిలుస్తారు. ఏ ఇంట్లో ఎవడి అమ్మ ఎవడి తండ్రి తప్పుగా ఎంచరది. ఏంటి నాయన అంటావు, అర్థం ఏంటి, నువ్వు అడుగు పుట్టావని. ఇలా లేని అర్థాలు, విపరీత అర్థాలు తీసిన తత్వం లేదు ఇక్కడ. ఇది చాలా గొప్ప సంస్కృతి. ఆంధ్రదేశంలో ఎంతమంది పక్కింటి అంకుల్ మావయ్య బాబాయ్ అని పిలుస్తారు తప్ప నాన్న అని పిలుస్తారు చెప్పండి? అమ్మ అని ఎవరినైనా పిలుస్తాం. అక్కడ తప్పు లేనప్పుడు తండ్రి వయసు వాడిని, తండ్రి సమాన వాడిని నాయన అని పిలిస్తే తప్పే. తాత అని పిలుస్తున్నప్పుడు నాయన అని పిలిస్తే తప్పేంటి? ఇది ఆలోచించండి. ఉత్తర భారతదేశములో తండ్రి సమానం ఉన్న వాళ్ళని బాపు అనే పిలుస్తారు, తల్లి సమానం కానీ అమ్మ అనే పిలుస్తారు. ఇది గొప్ప సంస్కృతి. భారతదేశం మొత్తం కూడా ఒక జాతి ఒక మాట ఎందుకు ఉండకూడదు? భూమి మీద పుట్టిన మనందరం ఏమిటి, చిన్నప్పుడు ఇప్పుడు తీసేశారు, ఎవడి కర్మములాని తీసేశారో తిరిగి మళ్ళీ ఈ దేశంలో పెడితే సంతోషిస్తా. 80s వరకు స్కూళ్ళలో చదివిన పిల్లలకి 90s వరకు కూడా పొద్దున్నే ప్లెడ్జ్ ఒట్టు పెట్టుకునేది ఒకటి ఉండేది శపథం. India is my country, all Indians are my brothers and sisters, I love my country, I'm proud of its rich and varied heritage. దాని సంస్కృతి పట్ల నాకు గర్వంగా ఉందాం, అదే నా సనాతన ధర్మం. కానీ ఇప్పుడు దాని సంకన ఇస్తే ప్లెడ్జ్ తీసేయాలి, మతానికి సంబంధించిందట. All Indians are my brothers and sisters అంటే ఇప్పుడు ఇండియన్స్ అందరు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. అబ్బాయి మరి పెళ్ళి ఎలా చేసుకుంటున్నాం మనం? అప్పట్లో అడిగాడు, మరి మనం పెళ్లి చేసుకుంటే ఇప్పుడు నేను మా చెల్లెని చేసుకున్నాను, మా అన్నని చేసుకున్నాను, మా అమ్మ నాన్న నాకు అక్క అన్నలా? ఇండియన్స్ అయితే అంతే. మళ్ళీ ఇండియాలో మళ్ళీ వ్యక్తిగతంగా ఒక ఇంట పుట్టి ఒకటి చేసిన ఎక్కడికక్కడ గీసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, అర్థం కాకపోతే తెలిసినది కూడా తెలియదు. దేవుడు అనేవాడు అర్థం కాకపోతే దేవుడు తెలియడు, దేవుడు లేడు అంటారు. జీవుడు అనేవాడు తెలియకపోతే ఎదురుగుండా ఉన్నా తెలియదు, పశువు అంటారు.